వీక్షకులందరికీ నమస్కారం. భాద్రపద మాసంలో శుక్లపక్షమందు విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి నవరాత్రి మహోత్సవాల్ని మనం ఆచరిస్తూ ఉంటాం. అలాగే భాద్రపద మాసంలో కృష్ణపక్షమందు వచ్చేటువంటి తిథులు ఏవైతే ఉన్నాయో వాటికి పితృతిథులు అని పేరు. pitrupaksham, Mahalaya pakshamulu అని అంటూ ఉంటారు. ఈ భాద్రపద కృష్ణపక్ష పాడ్యమి మొదలుకొని భాద్రపద అమావాస్య వరకు ఉండేటువంటి ఈ పదిహేను తిథుల యందు కూడా పితృదేవతలకి సంబంధించినటువంటి ఆరాధన చేయడాన్ని విశేషించి మన యొక్క ధర్మశాస్త్రాలు లేదా మన యొక్క ఈ వైదిక విధానం అంతా కూడా విశేషించి కీర్తించింది. ప్రత్యేకించి ఈ pitrupaksham అంటే ఏంటి, ఏ విధమైన నియమాల్ని ఆచరించాలి, ఎవరెవరు ఈ పితృపక్షాలని ఆచరించడానికి యోగ్యులు అనేటువంటి విషయాల్ని పరిశీలనం చేస్తే, తల్లిదండ్రులు జీవించి ఉండగా తల్లిదండ్రులు జీవించి ఉండగా ఆ మరి యొక్క వంశస్థులకి కానీ లేదా మరి యొక్క కుటుంబ సభ్యులకి కానీ లేదా మరి ఏ ఇతరత్ర వ్యక్తులకి కానీ ఏ విధమైనటువంటి పితృతర్పణాలు కానీ లేదా కార్యక్రమాలు చేయడానికి కానీ అర్హులు కాదు. తల్లిదండ్రులు బతుకున్నప్పుడు ఆ త ఆ తండ్రే ఈ పితృ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తారు. కాబట్టి తల్లిదండ్రులు ఉన్నటువంటి వారు పితృ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇక రెండవది, ఈ పితృపక్షాలు ఏమేమి ఉపయోగాలను కలగజేస్తాయి అంటే, అకాల మరణాన్ని పొందినటువంటి ఈ వంశస్థులు కానివ్వండి, బలవన్ మరణాలకి పాల్పడినటువంటి వంశస్థులు కానివ్వండి, లేదా ఏ విధమైనటువంటి కర్మలకి నోచుకోనటువంటి వంశస్థులు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రతి సంవత్సరం ఆబ్దీకాలు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, అలాగే లేదా వారు చనిపోయినప్పుడు ఏ విధమైనటువంటి కర్మకాండలో నిర్వర్తించకుండా ఉన్నటువంటి వారు, వారందరూ కూడా ఈ పితృపక్షాలను ఉపయోగించుకోవచ్చును. ప్రత్యేకించి ఏ తిథిలో అయితే మీ వంశస్థులు గతించారో ఆ తిథిలో వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రత్యేకించి ముఖ్యమైనటువంటి క్షేత్రాల్లో చేయవచ్చును. లేదా ఇంటి వద్దనైనా సరే ఆయా శ్రాద్ధాది కార్యక్రమాలు చేయడం ద్వారా వంశం తరిస్తుంది. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడూ కూడా అటు పితృదేవతలకి దేవతలకి సమానంగా ఇస్తుంది. స్వాహ స్వధా మతిర్మేధ అనేటువంటి నామాన్ని కనుక మనం చూస్తే వషట్కారాలు స్వాహాకారాలు చెప్పి మనం యజ్ఞయాగాదాలు ఇచ్చేటువంటి హవిస్సత్తా కూడా దేవతలకి ఇస్తుంది అమ్మవారు. అలాగే స్వధ అనేటువంటి స్వ ఈ స్వధ అనేటువంటి పేరుతో మనం చేసేటువంటి ఈ పితృ కార్యక్రమాలన్నింటినీ కూడా పితృదేవతలకు అందిస్తూ ఉంటుంది. స్వాహాకారాలు, స్వధాకారాలు ఇవన్నీ కూడా ఎవరికి చేర్చాలో వారికి చేరుస్తూ ఉంటుంది అమ్మవారు. పితృదేవతల యొక్క అనుగ్రహం గనక లేకపోతే జాతకంలో పితృదోషాలు, పితృశాపాలు, మాతృశాపాలు ఇలా రకరకాలైనటువంటి దోషాదులు వస్తాయి. ఆ దోషాదులు రావడం వల్ల ఆ దోషాదులతో జన్మించినటువంటి వారికి జీవన విధానం సరిగా ఉండదు. వంశం నిర్వీర్యమైపోతూ ఉండడం, సంతానం అల్ప సంతానం కలగడం, కలిగి ఉన్న సంతానం మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉండడం, వారికి ఎదుగుదల లేకపోవడం, లేదా వ్యతిరేకమైనటువంటి సంతానం కలగడం, లేదా అకారణంగా జీవితంలో ఉన్నట్టుండి వెనక్కి వెళ్ళిపోతూ ఉండడం, పరిస్థితులు అప్పుల పాలైపోవడం, మానసికమైనటువంటి భయాలు, అశాంతులు, ఇలా ఏవైతే మన జీవితంలో జరుగుతూ ఉంటాయో వీటన్నిటికీ చాలా వరకు ఈ పితృదోషాదులు కారణమవుతూ ఉంటాయి. అందువల్ల ఆయా పితృదోషాదులు జాతకంలో కొంతమందికి Pitrudosha ఉంది, మాతృశాపం ఉంది, భ్రాతృశాపం ఉంది, లేదా ఈ రకరకాలైనటువంటి పితృదోషాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. వీరందరూ ఎక్కడెక్కడికో వెళ్ళి పూజాధికాలు చేసుకోనక్కర్లా, ఈ పితృతిథుల్లోనే రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చును. తిలతర్పణాలు, తిలహోమాదులు, శ్రాద్ధాది కార్యక్రమాలు, లేదా కనీసం పితృదేవతల పేరు మీద అన్నదానాదులు, ఇలా వస్త్రదానాదులు, ఇలా దశదానాదుల్లో ఏదైనా సరే చేయవచ్చును. అలా చేసినటువంటి పక్షంలో పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ పితృపక్షాల్లో ప్రధానమైనటువంటి రోజులున్నాయి. ఇవి ప్రధానంగా పంతొమ్మిదో తారీఖు సెప్టెంబర్ లగాయతు రెండో తారీఖు అక్టోబర్ వరకు ఈ పదిహేను రోజులు కూడా Mahalaya పక్షాలు అంటారు. ఇందులో మహాభరణి అంటారు. ఈ భరణి నక్షత్రానికి అధిపతి యముడు కాబట్టి భరణి నక్షత్రంలో పెట్టేటువంటి శ్రాద్ధానికి విశేషమైన ప్రాధాన్యత. ఇది సెప్టెంబరు ఇరవై ఒకటవ తారీఖున ఉన్నది. వ్యతిపాత మహాళయము అంటారు. అంటే వ్యతిపాతము అనేటువంటి యోగం వచ్చినప్పుడు శ్రాద్ధాది కార్యక్రమాలు చాలా రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. ఇది ఇరవై నాలుగవ తారీఖు వస్తోంది. యతి మహాలయము అన్నారు. యతి మహాలయం కూడా చాలా విశేషం. అది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన వస్తోంది. Mahalaya అమావాస్య అక్టోబర్ రెండవ తారీఖున వస్తోంది. ఈ రోజుల్లో ఎవరైతే ఈ పితృ కార్యక్రమాలు చేసుకుంటారో వారికి పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళ వంశం తరిస్తుంది, వంశం ఉద్ధరింపబడుతుంది అని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి సాధ్యమైనంత వరకు పితృదేవతల యొక్క ఆరాధన ఇందాక చెప్పినట్టు తిలతర్పణాలు, తిల హోమాదులు, శ్రాద్ధాది కార్యక్రమాలు లేదా దశదానాదులు ఇవి ఏవైనా సరే పితృదేవతల పేర్ల మీద కూడా మనం చేసుకోవచ్చును. ఇవి కొన్ని విశేషమైనటువంటి క్షేత్రాల్లో చేస్తే దాని ఫలితం రెట్టింపు అవుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళలేనటువంటి పక్షంలో కనీసం ఇంటి దగ్గరైనా సరే పితృదేవతల యొక్క స్మరణ చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. వంశం ఉద్ధరింపబడుతుంది, అలాగే వంశోన్నతికి సహాయపడుతుంది, సంతాన ఉన్నతికి, సంతానాభివృద్ధికి కూడా ఇది అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా పూర్వీకుల యొక్క అనుగ్రహం చాలా ముఖ్యము.
ఆ ఈ అనుగ్రహం అనేటువంటిది ఎలా ఉంటుంది? ఇది అంతా మన డిఎన్ఏలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు గమనించండి, పూర్వీకుల తాలూకు చేష్టలు కానీ, వారి శరీర అవయవాలు కానీ, పోలికలు కానీ ఇవి ఎక్కడో ఉండవు, మన శరీరంలోనే, మన బ్లడ్లోనే ఉంటాయి. తల్లిదండ్రులకు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి ఉంటే పిల్లలకు వస్తూ ఉంటుంది, జన్యుపరంగా వచ్చినటువంటివి అంటూ ఉంటారు. తాతలకు ఉన్నవి మనవాళ్ళకి రావడం ఇలా. ఎప్పుడైతే ఈ పరంపర అనేటువంటిది మనం ప్రత్యక్షంగా చూస్తున్నామో ఖచ్చితంగా పితృదేవతలు అనేటువంటి వారు ఉంటారు. వారి యొక్క అనుగ్రహం ఉంటే మనకి కొన్ని మంచి జరుగుతాయి, అనుగ్రహం లేకపోతే కొన్ని చెడు జరుగుతాయి. ఇవి అనువంశికంగా వస్తూ ఉన్నటువంటి విషయాలు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ సెప్టెంబర్ పంతొమ్మిది నుండి అక్టోబర్ రెండు వరకు వచ్చేటువంటి ఈ Mahalaya పక్షాలు అనేటువంటి వాటిల్లో పితృదేవతారాధన చెయ్యండి, వంశం తరింపజేసుకోండి, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే మన Bhavishya Darsini సంస్థ ద్వారా కూడా ఈ దూరత్రా ఉండి ఈ కార్యక్రమాలవి దగ్గరగా చేసుకోలేనటువంటి వారు, కొంత ఎవరు దొరకనటువంటి వారు ఉన్నప్పుడు ఈ కార్యక్రమాలని వారికి లైవ్లో చూపించి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పిఠాపురము, అలాగే కొవ్వూరు, సప్తగోదావరి సంగమ ప్రాంతము, అలాగే అంతర్వేది సంగమం, వశిష్ఠ గోదావరి నరసాపురం ఇత్యాది పుణ్యస్థలాల్లో, ఈ పాదగయ క్షేత్రం పిఠాపురాదుల్లో పుణ్యక్షేత్రాల్లో ఈ పిండ ప్రదానాది కార్యక్రమాలు ఇవి కూడా మన సంస్థ ద్వారా, ఎందుకంటే వీటి యొక్క ప్రాచుర్యం, వీటి యొక్క విలువ తెలియాలి, దీనికి ప్రాచుర్యం కలగాలి అనేటువంటి ఉద్దేశంతో దూరత్ర విదేశాల్లో ఉన్నటువంటి వారికి, రాలేక చేయలేకపోతూ ఉన్నటువంటి వారికైనా సరే ఈ కార్యక్రమాలు మీ పేరున ఇక్కడ జరిపించడానికి అవకాశం ఉంటుంది. Double nine four nine one two seven nine eight two అనేటువంటి నెంబర్కి మీరు ప్రత్యక్షంగా కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మన స్క్రీన్ మీద కనబడుతూ ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ మరి ఒక్కసారి చెప్తున్నాను, double nine four nine one two seven nine eight two. Murthy గారు ఆయన దగ్గరుండి మీకు జరిపిస్తారు. ఏ విధమైన సందేహాలున్నా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పక స్పందిస్తాం. స్వస్తి.